శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము. ఈ స్తోత్రంలో 183 శ్లోకాలు, 1000 నామాలు ఉంటాయి. 56వ శ్లోకంలోని 6 నామాల యొక్క భావము మనం ఈరోజు తెలుసుకుందాము.
56వ శ్లోకము. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. ఈ శ్లోకంలోని మొదటి నామము మహాతంత్ర. ఇది 226వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాతంత్రాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, తంత్ర అంటే తంత్రస్వరూపిణి. తంతు తంత్రముల గురించి 206వ నామంలో కొంత వివరింపబడింది. తంతువు అంటే దారాలు, ఫైబ్రస్ అని, తంత్రము అంటే దారాలతో అల్లబడినది అని సామాన్యార్థము. ప్రస్తుతము తంతువులంటే సమన్వయ సూత్రాలు, ఫార్ములా ఆఫ్ కోఆర్డినేషన్గా అర్థం చేసుకోవాలి. ఒక వైదిక కర్మకు సంబంధించిన ప్రక్రియకు కానీ, ఒక విద్యకు సంబంధించిన వివరాలను కానీ విధి విధానాల సూత్రాలతో సంకలనం చేస్తే దాన్ని తంత్రము అంటారు. ఈ నిర్వచనం ప్రకారము కల్పసూత్రాలు, ఆగమసూత్రాలు, ఆపస్తంభ, అశ్వలాయ, నాది మహర్షులచే సంకలనము చేయబడిన గృహ్య సూత్రాలు, శ్రీ విద్యకు సంబంధించిన కులార్ణవ, జ్ఞానార్ణవ, నిత్యోత్సవాది తంత్రాలు అన్నీ ఈ కోవలేకే వస్తాయి. ఇన్ని రకాల తంత్రాలున్న శ్రీ విద్యకు సంబంధించిన తంత్రము మహోత్కృష్టమైనది. దీనికి స్వతంత్ర తంత్రం అనే పేరు కూడా ఉంది. జగద్వ్యూహానికి సంబంధించిన సమన్వయపరిచి ఇచ్చిన యంత్ర మంత్ర తంత్రాల సమగ్ర స్వరూపమే శ్రీ విద్యకు సంబంధించిన ఈ తంత్రము. వెన్నెముకలో ఉండే 64 తంత్రాలు సిద్ధుల్లాగా ఉన్న వాళ్ళు అలా ఎంతసేపు ఉండాలో ఎలా ఉండాలో వాళ్లకు తెలియదు, స్వతంత్రం లేదు. 60వది అయిన స్వతంత్ర తంత్రానికి మాత్రము తనకి తాను తెలుసు. నిర్ణయించగల శక్తి, మార్చగల శక్తి, ప్రయోగ ఉపసంహరణ శక్తి ఇవన్నీ చేయగల స్వతంత్రత ఉంటుంది. అందుకే ఆదిశంకరులు అమ్మవారిని ఉద్దేశించి స్వతంత్రతే తంత్రం అన్నారు. సౌందర్యలహరిలో ఇట్టి విశిష్ట లక్షణాలు కలది కాబట్టి అమ్మవారికి మహాతంత్ర అనే నామం వచ్చింది. ఐహిక ఆముష్మిక ప్రయోజనాలు రెండూ ఉంటాయి ఈ తంత్రానికి. మహిమాన్వితమైన తంత్రస్వరూపిణి అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని తర్వాతి నామము మహామంత్ర.
ఇది 227వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహామంత్రాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, మంత్ర మంత్రస్వరూపిణి. మంత్రము అంటేనే మహిమగల మాట. మరి మహామంత్రము అంటే మరింత మహిమాన్వితమైన మాట అని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ మహా అనే సంస్కృత పదం ఎన్నో రకాలుగా విరూపణ చెందింది. మఘ అనేది ఒక రకమైన విరూపణ. ఈ రూపంతోటే ఒక నక్షత్రం పేరు ఉంది, అదే మఘా నక్షత్రము. ఈ మఘా నక్షత్రాన్ని తెలుగులో మఖా నక్షత్రం అని కూడా తప్పుగా పలుకుతారు. ఆంగ్లంలో దీన్ని మాఘస్ అంటారు. సోమర్సెట్ మాఘుమ్ ఓ ప్రఖ్యాత ఆంగ్ల కవి మ్యాజిక్ అనే ఆంగ్ల పదానికి ఈ మహా అనే సంస్కృత పదమే మూలమై ఉండాలి కూడా. ప్రస్తుత లలిత సహస్రనామాల్లోని మహేశ్వరి నామం నుండి మహాత్రిపుర సుందరి వరకు మొత్తం 27 నామాలు ఉంటాయి. మణిద్వీపంలో ఉండే అమ్మవారి ప్రత్యేక నామాలుగా వీటిని చెప్పుకోవచ్చును. రాశిచక్రంలోకి ఒక్కొక్క నక్షత్రానికి ఈ 27 నామాల్లో ఒక్కొక్క నామం చొప్పున న్యాసం చేసుకుని జపించే లలితా ఆరాధకులు కూడా ఉంటారు. ప్రణవ గాయత్రి మంత్రాది మహామంత్రాలు తన స్వరూపముగా గలది అని కూడా అర్థము చెప్పుకోవచ్చును. ఒక గ్రామానికి సరిహద్దులు ఎలా ఉంటాయో మన శరీరానికి కూడా ముక్కు చివర, కళ్ళ చివర, చెవుల చివర మొదలైన చోట్ల సరిహద్దులు లేదా పొలిమేరలు ఉంటాయి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, సూక్ష్మ శరీరాల్లో ఈ సరిహద్దుల వద్ద దేవతాశక్తులు పనిచేస్తాయి. పొలిమేరల్లో పనిచేసే ఈ దేవతాశక్తులను జానపదులు గంగానమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, నూకాలమ్మ మొదలైన పేర్లతో పిలుస్తారు. వైదిక దేవతలు వీటికి మూలము. వీరినే దిగ్దేవతలు మరియు అంగ ప్రత్యంగ దేవతలని కూడా అంటారు. ఈ అంగ ప్రత్యంగ దేవతలను ఆవాహన చేసేటప్పుడు కూడా వారి వారికి సంబంధించిన మంత్రాల ముందు మహా చేర్చి ఉచ్చరించడం పరిపాటి. ఇలాంటి మంత్రాలు ఉచ్చరించేటప్పుడు మనకు అనిపించే భావానికి ఆ మంత్రపదం యొక్క అర్థానికి సంబంధం ఉండకపోవచ్చును, కానీ మనకు మంత్రానికి ఉంటుంది. ఉదాహరణకి మార్ధవం అన్నప్పుడు ఏదో కఠినత్వము ఆ పదంలో ఉన్నట్లు అనుకుంటాం, కానీ దాని అర్థము మృదులత్వము లేదా మెత్తనితనమే అని అలా అన్నమాట. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ప్రణవ గాయత్ర్యాది మహామంత్రాలు తన స్వరూపముగా గలది. అంగ ప్రత్యంగ దిగ్దేవతా మంత్రాలు తన స్వరూపముగా గలది. మహిమకు గొప్పతనానికి చెప్పబడిన మంత్రస్వరూపిణి. ఈ శ్లోకంలోని తర్వాతి నామము మహాయంత్ర. ఇది 228వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాయంత్రాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, యంత్ర అంటే యంత్రస్వరూపిణి, యమము చేయువాడు ఎంత, నియమము చేయువాడు నియంత. అనుసరించడానికి ఇచ్చే ప్రణాళిక తంత్రము అయితే దాన్ని నడిపేదాన్ని యంత్రము అంటారు. వ్యక్తమైన ప్రతి జీవికి ఇటువంటి యంత్రము ఉంటుంది. అది సృష్టి యంత్రము. ఈ సమస్త సృష్టి నిర్వహణకు అవసరమయ్యే ఒకే ఒక యంత్రాన్ని మహాయంత్రము అంటారు. ఇది సమిష్టి యంత్రము అవుతుంది. ఈ మహాయంత్రము కూడా జగద్ధాత్రి అయిన అమ్మవారే. అందుకని అమ్మవారిని మహాయంత్ర అంటారు. విశిష్ట లక్షణాలు కలది కాబట్టి అమ్మవారికి మహాతంత్ర అనే నామం వచ్చింది. ఐహిక ఆముష్మిక ప్రయోజనాలు రెండూ ఉంటాయి ఈ తంత్రానికి. మహిమాన్వితమైన తంత్రస్వరూపిణి అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము మహాయాగక్రమారాధ్య. ఇది 230వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాయాగక్రమారాధ్యాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, యాగ అంటే యాగ విధానములో, క్రమ అంటే క్రమబద్ధమైన పద్ధతిలో, ఆరాధ్య ఆరాధింపబడినది. తదర్థం కర్మ కౌంతేయ తత్కురుష్వ మదర్పణమని గీతావాక్యం. ఏది చేసినా తనకు అర్పణ బుద్ధి కాకుండా తదర్పణ బుద్ధి ఉంటే ఆ విధంగా చేయడము మహాయాగం అవుతుంది. ఈ విషయమే సౌందర్యలహరిలో చెప్పారు ఆదిశంకరుల వారు. ఏ పనిలో అయినా ఒక క్రమము ఉంటే ఆ పని రాణిస్తుంది. శిక్షణలో క్రమం ఉంటే అది క్రమశిక్షణ అయినట్లే. చేసే పనుల్లో అంటే ఆరాధనలో క్రమం ఉంటే క్రమారాధన అవుతుంది. ఒక పద్ధతిగా చేసే పనిని యాగం అనవచ్చును. అలా చేసిన పని తదర్పణ బుద్ధిగా చేస్తే మహాయాగం అవుతుంది. కాబట్టి తదర్పణ బుద్ధితో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఆకాశాద్వైహ వాయోరగ్ని అగ్నేరాపహ. ఇది ఒక క్రమము. పరమాత్మ, జీవాత్మ, ప్రకృతి పురుషులు, అయ్యవారు, అమ్మవారు, సృష్టి ప్రళయము, పగలు రాత్రి, షడ్ఋతువులు మొదలైనవన్నీ కూడా క్రమం తప్పనివే. ఇటువంటి వాటితో తన జీవితాన్ని అనుసంధానం చేసుకుంటూ సమర్పణ భావంతో జీవించేవాడు ఈ మహాయాగం చేసిన వాడవుతాడు. గురువుగారికి 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు ఇలా సమర్పించుకుంటూ పోయి ఇంకా ఏమీ మిగలక తాను మిగిలిపోయి చిట్ట చివరకు తనని కూడా సమర్పించుకున్నాడట ఒక శిష్యుడు. ఆ గురువు నిజమైన గురువు కాబట్టి వెధవా, ముందే ఈ పని చెయ్యొచ్చుగా, అవన్నీ నాకెందుకు? సమర్పణ అంటే ఏదో సమర్పించడం కాదు, తననే సమర్పణ చేసుకోవడము. అప్పుడే నేను నీలో ఉండి నిన్ను నడిపించేది అన్నాడట. దేవతల ప్రీతికై అగ్ని ద్వారా హవిస్సును సమర్పిస్తూ చేసే శ్రీయాగ, అంబాయాగ, అగ్నిష్టోమ, జ్యోతిష్టోమాది యాగాలను మహాయాగాలంటారు.
ఈ మహాయాగాల ద్వారా ఒక క్రమమైన పద్ధతిలో ఆరాధింపబడినది అని ఇంకో అర్థము. ఆ గర్భస్థితి నుండి అంటే గర్భస్థుడైనప్పటి నుండి శ్మశాన ప్రవేశం చేసే స్థితి వరకు జరిగే జీవితంలో దేహము చేయవలసినవి దేహంతోనూ, మనస్సుతో చేయవలసినవి మనస్సుతోనూ, బుద్ధితో చేయవలసినది బుద్ధితోనూ, ఇలా తన సమస్త అవయవ ఇంద్రియ అంతఃకరణ చతుష్టయాలతో నిర్వర్తించవలసిన పనులను ప్రకృతిలో శృతిని కలుపుతూ పద్ధతి ప్రకారం చేయడం కూడా మహాయాగం క్రిందికే వస్తుంది. ఇటువంటి పద్ధతిలో ఆరాధింపబడే అమ్మవారిని కూడా మహాయాగ క్రమారాధ్య అంటారు. అగ్నిష్టోమాది మహాయాగాల ద్వారా ఆరాధింపబడినది. తదర్పణ భావంతో గడిపే జీవితాన్ని యాగరూపంగాను చూసే సృష్టిని మహాయాగ రూపంగాను దర్శించి చేసే ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. ఈ శ్లోకంలోని తర్వాతది మరియు చివరి నామము మహాభైరవ పూజిత. ఇది 231వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాభైరవ పూజితాయై నమః అని చెప్పాలి. భౌ లేదా భై అను రవమును పుట్టించిన వారు భైరవులు అని ఒక వ్యుత్పత్తి అర్థము. ఈ అర్థములోనే కుక్కలను భైరవులు అని కూడా అంటారు. భరణ రమణ వమనకర్తా భైరవ అంటే రప్పించడము, ఒప్పించడము, భరించడము లక్షణాలు కలవి అనిగా సృష్టి స్థితి లయకారక లక్షణం కలవాడు భైరవుడు అని ఇంకో వ్యుత్పత్తి అర్థము కూడా ఉంది. ఇటువంటి లక్షణాలు గల భైరవులు మొత్తము మీద 8 మంది ఉంటారు. వారి పేర్లు అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. పరమేశ్వరుని ఒక్కొక్క అంశతో వీళ్ళు పుట్టారు. వీరందరి సమిష్టి రూపమైన భైరవుణ్ణి మహాభైరవుడు అంటారు. ఆదిత్య మండలంలో మధ్యన ఉండే నారాయణులే ఈ మహాభైరవుడు అంటారు. ఈ మహాభైరవుల్ని మార్తాండ భైరవుడని అంటారు. మహాయాగాలతో ఈ నారాయణుడు అమ్మవారిని పూజించి అందుకని అమ్మవారు మహాభైరవ పూజిత అయింది. భైం భైమి అనే పదాలతో సంబంధం ఉండే భీమ పదం కూడా పరమేశ్వరుణ్ణి సూచిస్తుంది. ఇంకొక చిత్రమైన విశిష్టమైన లక్షణం ఈ భైరవులకు ఉంటుంది. వీటికి భవిష్యత్ కాల జ్ఞానము కూడా ఉంటుంది. అందుకని వీటిని కాలభైరవులు అని కూడా అంటారు. ఏదైనా ఒక సన్నివేశం లేదా సంఘటన జరిగిన తర్వాత కానీ అది జరిగినట్లు మనకు తెలియదు. కానీ ఈ కాలభైరవులకు జరగబోయేది కూడా ముందే తెలుస్తుంది.
ఒక వీధిలో రాత్రిపూట ఒక్కొక్కప్పుడు కుక్కలు ఒక రకమైన విషాదకర రావాలు చేస్తాయి. పెద్దవాళ్ళు వాటిని కసిరి తోలివేస్తారు. త్వరలోనే ఆ వీధిలో ఒకరు చనిపోతారు అనే విషయం ఈ భైరవులకు ముందే తెలుస్తుంది. అందుకని అవి అలా విషాదకర రావాలు చేస్తాయి. రాబోయే భూకంపాలను కూడా ముందే పసిగట్టే లక్షణం ఈ భైరవులకు ఉంటుంది అంటారు. అలాగే మనము పరధ్యానముగా ఉన్నప్పుడు మనకు జరగబోయే ప్రమాదాలు ముందే తెలిసి మనను రక్షించే కొన్ని అజ్ఞాత అపురూప శక్తులు కొన్ని ప్రతివారిలోనూ ఉంటాయి. రాయి విసరబడి మనకు అది తగిలే లోపలే కనురెప్పలు మూతబడి కళ్ళు కాపాడబడే యత్నం లాంటివి మనలోని ఈ కాలభైరవుల వల్లే జరుగుతుంది. ప్రాణం పోయే ముందర ఆ చావు గురించి వీలైనంత వరకు తెలియనీయకుండా చేసే భైరవుడు మహాభైరవుడు అని సమన్వయించుకోవాలి. మహాభైరవుడు, మార్తాండ భైరవుడు అని పేర్లను పిలువబడుతున్న ఆదిత్య మండలాంతరవర్తి అయిన నారాయణునిచే పూజింపబడినది. మనలోని అజ్ఞాత శక్తులచే పూజింపబడినది అనగా తన అగ్నులకు బద్ధులైన అజ్ఞాత శక్తులు కలది అని అర్థం.